Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర, చూడు జ్యోత్స్న, నీతో ఒక విషయం చెప్పనా? ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా నేను విన్నాను. ఇప్పుడు నేను నీకు ఒకే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, దానికి సమాధానం చెప్తావా? అడుగు మమ్మీ, నువ్వేం అడగాలనుకుంటున్నావు? దీప చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. దీప మీద నాకు ఇప్పుడు ఎటువంటి కోపం లేదు. మమ్మీ, అవును, నువ్వు చేయాల్సిన పని దీప చేసింది. అవును, మీ నాన్న నేను మాట్లాడుకోవట్లేదు. ఒక విషయంలో మా ఇద్దరికి సమస్య వచ్చినప్పుడు దానికి నువ్వు మా ఇద్దరికి ఏదో ఒకటి నచ్చ చెప్పి కలపడానికి ప్రయత్నం చేయాలి. కానీ నువ్వు ఆ పని చేయలేదు. చేస్తున్న దీపని కూడా తప్పు పడుతున్నావు. ఇవన్నీ ఆలోచిస్తుంటే నీ గురించి ఏం ఆలోచించాలో నాకైతే అర్థం కావట్లేదు. జ్యోత్స్న, ఒక్కటి అడుగుతాను చెప్పు, నిజంగా నేను నీకు అమ్మనేనా? నిజంగా ఆయన నీకు తండ్రేనా? మమ్మీ ఏంటి ఇలా అడిగింది? నిజానికి వీళ్ళిద్దరూ నా మమ్మీ కన్న తల్లిదండ్రులు కాదు కదా అని చెప్పేసి జ్యోత్స్న, మమ్మీ ఆ దీపేదో రెండు మంచి మాటలు డాడీతో చెప్పినంత మాత్రాన దీప నీకు మంచిదానిలా కనిపిస్తుందా? ఆపు జ్యోత్స్న, చూడు, నువ్వు చేయాల్సిన పని జ్యోస్ దీప చేసింది. చూడు, ఒక్కసారైనా నువ్వు నేను చేసింది తప్పో రాంగో నాకు తెలీదు, కానీ ఇదంతా నేను చేసింది నీ గురించి, ఆ విషయం నీకు తెలుసు. కానీ నువ్వు ఒక్కసారైనా నీ తప్పు ఒప్పుకోవడానికి సిద్ధపడ్డావా? లేదు కదా జ్యోత్స్న. మమ్మీ అది చూడు జ్యోత్స్న, ఒకవేళ నువ్వు నిజంగా తప్పు ఒప్పుకున్నట్టయితే నా నా మనసులో నీ స్థానం వేరేలా ఉండేది. అలాగే ఈరోజు ఈ ఇల్లు ఇలా ఉండేదే కాదు. ఆ విషయం నీకు బాగా తెలుసు. తప్పు ఒప్పుకునే సాహసం చేయలేనప్పుడు ఏ విషయంలోనూ మాట్లాడకుండా సైలెంట్గా ఉండడమే మంచిది. అవును, దీపని వేలెత్తి చూపించేటప్పుడు నీ తప్పు గురించి కూడా ఒకసారి ఆలోచించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి జ్యోత్స్నని అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. ఇక సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కార్తిక్ ఈ మాటలన్నీ వింటాడు. అబ్బో, అత్తలో చాలా మార్పు వచ్చిందే, జ్యోత్స్నకి గట్టి దెబ్బ తగిలిందన్నమాట అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అప్పుడే దీప అక్కడికే వస్తుంది. ఇక దీప డల్గా ఉండడం చూసి, దీప ఏమైంది అలా ఉన్నావు? బావా, నాన్నతో మాట్లాడాను, ఏం ప్రయోజనం లేదు. అమ్మ మీద ఇంకా నాన్న కోపంగానే ఉన్నాడు. వీళ్ళ మధ్య ఎప్పుడు గొడవ నార్మల్ అవుతుందో అర్థం కావట్లేదు బావా. దీప, అత్త మా అత్త మనసు మాత్రం మారింది బావా. అవును, జ్యోత్స్న అత్త మనసుని చెడగొట్టాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ ఇప్పుడు అత్త నువ్వు మావయ్య మాట్లాడుకున్న మాటల్ని వినింది. దీప నీ విషయంలో తిట్టమని చెప్పింది. కానీ దీప మాట్లాడిన దాంట్లో తప్పులేదని అత్త నీకు సపోర్ట్ చేసింది. బావా, నువ్వు మాట్లాడుతుంది నిజమా? అవును దీప, ఒక్కసారికి అత్త మాటలు విని నాకే షాకింగ్గా అనిపించింది. ఇక జ్యోత్స్న మైండ్ అయితే బ్లాక్ అయినంత పనింది అని వెనకాలనే ఇక దీప, బావా అంటే అమ్మ. దీప, అత్త మనసు మారింది. అత్త మనసు పూర్తిగా నీ విషయంలో మారాలి అంటే మావయ్యని ఎవరు గన్తో షూట్ చేశారో వాళ్ళని మనం తెలుసుకోవాలి. బావా, అది కుదురుతుందా?
కుదురుతుంది. అది ఎలా ఏంటో అన్నది నా మైండ్కి వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు, నువ్వు నిర్దోషి అని నేను నిరూపిస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలోకి జ్యోత్స్న, ఆగు బావా, నువ్వు వచ్చి కాసేపు కూడా కాలేదు, అప్పుడే బయటకు వెళ్తున్నావేంటి? నీ ఇష్టం వచ్చినట్టు తిరగడానికి ఇది నీ ఇల్లు కాదు, ఇది నా ఇల్లు. ఇక్కడ నువ్వు పనివాడివి తెలుసు మరదలా, ఎప్పుడూ టైం ఒకేలా ఉండదు కదా, కొన్ని రోజుల్లో అది పూర్తిగా రివర్స్ అవుతుందేమో. బావ తెలుసు అంటున్నాడా తెలియక అంటున్నాడా? దీపని పెళ్లి చేస్తున్నాడు కాబట్టి ఈ ఇల్లు బావదవుతుంది, అందుకే బావ అలా అంటున్నాడా అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటే, మరదలా నువ్వు ఆలోచిస్తుంది కరెక్టే అని కార్తీక్ అంటాడు. అంటే బావకి నిజం తెలిసిందా? బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడండి మరదలా, అదే మేం కూడా త్వరలో ఇలాగే డబ్బు సంపాదించి ఇంత పెద్ద ఇల్లే కొనుక్కుంటాం, అప్పుడు నిజంగానే అదే జరుగుతుంది కదా అలా అంటున్నాను. సరే కానీ నాకు అర్జెంటు పనుంది, నేను బయ వెళ్ళాలి. చూడు బావా, పని విషయంలో నువ్వు తప్పించుకోవాలని ప్రయత్నిస్తే నేను మాత్రం ఊరుకోను. నువ్వు ఇక్కడ వర్క్ కంప్లీట్ అయ్యాక వెళ్ళాలి. అవును, నువ్వు ఏ టైం వరకు డ్యూటీ చేయాలో ఆ టైం వరకు చేయాల్సింది అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. అప్పుడే దశరథ బయటికి వస్తాడు. జ్యోత్స్న, కార్తీక్ ఈ ఇంటికి పని పనివాడిగా వచ్చింది అగ్రిమెంట్ కోసం, అంతేకాని కార్తీక్ నిజంగా ఇంటికి పనివాడు కాదు. అది కాదు డాడీ. జ్యోత్స్న ఇక చాలు. ఒరే కార్తీక్, నాకు అర్జెంటుగా పనుంది, రా వెళ్దాం అని చెప్పేసి కార్తీక్ని తీసుకొని దశరథ వెళ్తూ ఉంటే ఇక జ్యోత్స్న, డాడీ ఒకడు ఎప్పుడు చూసినా ఆ దీపక్కి బావకి సపోర్ట్ చేస్తాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే కారెక్కి, మావయ్య ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి కాదురా, జ్యోత్స్న నిన్ను ఇబ్బంది పెట్టడం చూసి నేనే పనుందని నేనే తీసుకొచ్చాను. చూడు, నన్ను రెస్టారెంట్ దగ్గర డ్రాప్ చేసేసి నువ్వు నీ పని చూసుకొనిరా. మావయ్య నిజంగా నువ్వు చాలా మంచివాడివి. ఏం చేస్తారా, నేను దీప కంటే మంచివాడిని కాదులే. దీప ఈరోజు ఇంటికి వచ్చాక నాకు ఆశ్చర్యం వేసింది. సుమిత్ర అన్న మాటలకి దీప ఎప్పటికీ ఇంటికి రాదేమో అనుకున్నాను, కానీ దీప చాలా గొప్పదిరా. తన మనసు వెన్నలాంటిది, అచ్చం సుమిత్ర లాంటిదే. అందుకే జరిగిందంతా మర్చిపోయి ఇంటికి వచ్చింది. మావయ్య నువ్వే అన్నావు కదా అమ్మ కూతుళ్ళు బుద్ధులు అలాగే ఉంటాయిలే. ఏంట్రా అంటున్నావు? అంటే మావయ్య సుమిత్ర అత్త దీపకి తల్లి లాంటిదే కదా, అందుకనే అలా అన్నాను. నువ్వన్నమాట నిజమేరా, నిజంగా దీప నా కూతురైతే ఎంత బాగుండో అనిపిస్తుంది అని దశరథ రెస్టారెంట్ వచ్చింది ఆపరా అంటూ కార్తీకి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కార్తీక్, మావయ్య నువ్వన్నమాట నిజం, నిజంగానే దీప నీ కన్న కూతురు అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక కార్తీక్ అయితే అక్కడి నుంచి డైరెక్ట్గా ఒక ప్లేస్కి అయితే వస్తాడు. అప్పుడే అక్కడికి ఎస్ఐ అయితే వస్తాడు. ఎస్ఐ రాగానే ఇక కార్తీక్, నమస్తే. నమస్తే కార్తీక్, ఇదేంటి ఇక్కడికి వచ్చి నువ్వు ఎంతసేపు అవుతుంది, నేను వెయిట్ చేయించనా? అదేం లేదు సార్. కార్తీక్, సార్ అంటావేంటి, పేరు పెట్టి పిలువు, ఎంతైనా నేను నీ ఫ్రెండ్ని. అయ్యో అదేం లేదులే, ఇప్పుడు నువ్వు ఆఫీసర్వి, అలాగే డ్యూటీ మీద వచ్చావు కాబట్టి నువ్వు సార్వే అని అంటాడు. ఇక కార్తీక్, చెప్పు కేసేంటి అసలు, నాకు నేను నా నుంచి నీకు ఏ హెల్ప్ కావాలి అని వెనకాలనే కార్తీక్, మా మావయ్య మీద గన్ ఫైర్ జరిగింది. అయితే నా భార్య చేతిలో ఉన్న గన్ నుంచి బుల్లెట్ మా మావయ్య గుండెల్లోకి వెళ్ళలేదు. కానీ అదే టైంకి ఎవరో మా మావయ్యని షూట్ చేశారు. కానీ ఆ రోజు సీసీటీవీ ఫుటేజీలు వర్క్ చేయలేదంట. అలాగే మావయ్య బుల్లెట్ ఏ గన్లోంచి వచ్చిందో ఇప్పటి వరకు కేసు ఫైల్ అయింది కానీ కనిపెట్టలేదు. నువ్వెలా అయినా సరే మావయ్యని గన్తో షూట్ చేసిన వారు ఎవరో కనిపెట్టాలి. అప్పుడే నా భార్య నిర్దోషాన్ని నేను నిరూపించగలను. ఆ విషయంలో నీ హెల్ప్ కోసమే ఇక్కడికి వచ్చాను. కార్తీక్, నువ్వు అడిగాక నేను హెల్ప్ చేయకుండా ఉంటానా? సరే ముందు ఆ ఇంటి అడ్రస్ చెప్పు. ఆ ఇంటి అడ్రస్లో ఏ రోజైతే జరిగిందో ఆ రోజు సీసీటీవీ ఇమేజ్ దొరకలేదు అన్నావు కదా, ఆ త్రీ డేస్ ఇమేజెస్ రివ్యూ ఎలా అయినా సరే బ్యాకప్ చేయడానికి నాకు తెలిసిన యూఎస్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి పంపిస్తే ఖచ్చితంగా ఇది బ్యాకప్ చేసే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద కేసుల్లో మేము ఇలా చే తీసుకుంటాం. ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేస్తాను. Thanks రా, thank you very much అంటూ కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న కూర్చుని ఉంటే అప్పుడే బాధ్యత, జ్యోత్స్న ఏంటే నీ ముఖం అంతా అలా మాడిపోయింది? ఆ దీప ఇంటికి రావటం వల్లేగా. అది కాదు మమ్మీ, అది కాదు గ్రాని, మమ్మీ మళ్ళీ నన్ను తిట్టింది. ఈ మధ్య నువ్వు కూ తిట్లు తినడం తన్నులు తినడం కామన్ అయిపోయింది కదే. సరే కానీ ఇంతకీ నువ్వు ఇక్కడెందుకు కూర్చున్నావు? బావకేదో పనుందని నన్ను బయటకు వెళ్తారన్నాడు. నేను ఒప్పుకోలేదని డాడీ బావని తీసుకుని బయటకు వెళ్ళాడు. కానీ డాడీ ఇంటికి వచ్చి చాలాసేపు అవుతుంది. కానీ కారు కారు లేదు, బావలేడు. బావ ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. అదేమై ఉంటుందానని ఆలోచిస్తున్నాను. ఇప్పుడు వాడు ఏం పని చేసుకుంటే నీకేంటే? అది కాదు గ్రాని, బావ డాడీని షూట్ చేసింది ఎవరో కనిపెడతానని చెప్పాడు కదా, దానికోసం ఈయన ఎంక్వైరీ చేస్తున్నాడేమో నాకు డౌట్గా ఉంది. అందుకే నా టెన్షన్. వాడు ఎంక్వైరీ చేస్తే నీకెందుకే టెన్షన్? గన్తో ఫైర్ చేసిన వాడు పట్టు దొరికితే మంచిదే కదా. ఏంటి మంచిది? అప్పుడు నేను అడ్డంగా దొరికిపోతాను. జ్యోత్స్న ఏమంటున్నా నువ్వు? అంటే దశరథిని షూట్ చేయించింది నువ్వా? చెప్పవే. లేదు గ్రాని, నేను కాదు. మా డాడీని నేనెందుకు షూట్ చేయిస్తాను? నిజం చెప్పవే, నీ వాలకం చూస్తుంటే నాకు అనుమానంగా ఉంది. గ్రానీ నీకంతా డౌటే. నా అనుమానం అది కాదు. ఒకవేళ దీప నిజంగా షూట్ చేయకుండా వేరే ఎవరో షూట్ చేయించి షూట్ చేశారు అనుకో, అప్పుడు దీప మీద మమ్మీకి కోపం పోతుంది. అప్పుడు మమ్మీ దీపని క్షమించేస్తుంది. ఈ రెండు కుటుంబాలు ఒకటవుతాయి. అప్పుడు మనకి జరిగేది అన్యాయం. మర్చిపోయావా? దాని గురించి నేను మాట్లాడుతున్నా. నువ్వు అలా మాట్లాడుతున్నావా? వాడి ముఖంలోవే. వాడు ఎప్పుడు కనిపెట్టేది? సీసీ కెమెరా వీడియో లేదు. ఆ గన్ను ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలీదు. అలాంటప్పుడు ఎలా కనిపెడతారే? ఎవ్వరూ కనిపెట్టలేరు. నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే అప్పుడే కార్తీక్, కనిపెడతారు పరు, నువ్వు అనుకున్నట్టు ఏది జరగదు. మావయ్యని గన్తో ఎవరు షూట్ చేశారో త్వరలో వాళ్ళెవరో తెలుస్తుంది అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం షాక్ అవుతారు. ఒరేయ్ నువ్వెప్పుడొచ్చావురా?
మా మాటలన్నీ వినేసి దొంగచాటుగా చెప్తున్నావా? పారు, దొంగచాటుగా వినడానికి మీరేమీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకోవట్లా, హాల్లో సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మరి వినబడవా ఏంటి? బావా, ఇంతకీ నువ్వెక్కడికి వెళ్ళావు? ఏంటి మరదలా, ప్రతిదీ నీతో చెప్పాలా ఏంటి? పనోళ్ళకి బోల్డన్ని పనులుంటాయి, మాకు ఎవరో ఒకళ్ళు పనోళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుని వస్తాం, అవన్నీ మీతో చెప్పాలా ఏంటి అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గ్రాని, బావని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. వాడు ఇలా మాట్లాడాడు అంటే వాడు మనకేదో పెట్టబోతున్నాడనే అర్థం. నిజంగానే బావ ఏదైనా చేస్తున్నాడా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక దీప, బావా ఎక్కడికి వెళ్ళావు, ఏమైంది? దీప, అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే అత్త నిన్ను క్షమించే రోజు వస్తుంది, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శివనారాయణ అలాగే సుమిత్ర ఇక శివన్న దశరథ అందరూ కూడా హాల్లో ఉంటారు. అప్పుడే ఇన్స్పెక్టర్ ఇంటికి వస్తాడు. రాగానే ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్న పారిజాతం కూడా అక్కడికి వస్తారు. గ్రని, ఇన్స్పెక్టర్ ఇంటికి వచ్చాడు, కొంప తీసి బావా గన్తో ఎవరు షూట్ చేశారో కనిపెట్టేశాడా అని వెనకాలనే, అలాంటప్పుడు ఇన్స్పెక్టర్ ఎక్కడికి ఎందుకు వస్తాడే, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు కానీ అని చెప్పేసి అంటూ ఉంటే జ్యోత్స్న మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ, ఇన్స్పెక్టర్ గారు ఏంటి ఇలా వచ్చారు, ఇంట్లో ఎవరితోనైనా మీకు పనుందా? చూడండి సార్, దశరథ గారి మీద గన్ ఫైర్ జరిగింది కదా. అవును, అది కోర్టు కోర్టులో కూడా ఫైల్ అయింది కదా, కేసు కూడా నడుస్తుంది. ఆ దీపే హంతకురాలని మేము చెప్పినా ఇన్స్పెక్టర్ మా మాటలు ఎవరూ నమ్మలేదు కదా, జడ్జి గారు కూడా ఆ దీపకి బెయిల్ ఇచ్చారు కదా అని పారిజాతం అంటుంది. చూడండి మేడం, అది నిజమో అబద్ధమో తేల్చాల్సింది కోర్టు. కోర్టే తనని నిర్దోషి అన్నప్పుడు మీరు హంతకురాలని ఎలా అంటారు? చూడండి ఇన్స్పెక్టర్, అలాంటప్పుడు మా డాడీని షూట్ చేసిన వ్యక్తి కూడా ఇప్పటికీ దొరకలేదు కదా, అలాంటప్పుడు ఆ దీపే కదా షూట్ చేసింది అని జ్యోత్స్న అంటుంది. చూడండి, అది తెలుసుకోవడం కోసమే మేము ఇక్కడికి వచ్చాం. ఎలా తెలుసుకుంటారు? అది జరిగి త్రీ మంత్స్ అవుతుంది కదా, సాక్ష్యాలేమీ ఇక్కడ లేవు కదా అని చెప్పేసి దశరథ అంటాడు. సార్, ఆ రోజు మీ మీద గన్ ఫైర్ జరిగినప్పుడు మీ ఇంట్లోని సీసీటీవీ ఫుటేజ్లు త్రీ డేస్ నుంచి వర్క్ చేయట్లేదని రికార్డ్స్లో ఉంది. అవును, త్రీ డేస్ నుంచి సీసీ కెమెరాలు వర్క్ చేయలేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటుంది. ఇక అవునా, అయితే ఇప్పుడు మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ వీడియోని తీసుకెళ్ళాలి. అదేంటి, వీడియో రికార్డ్ అయినప్పుడు మీరెలా తీసుకెళ్తారు, అప్పుడు ఎలా కనిపెడతారు అని పారిజాతం అంటుంది. చూడండి మేడం, చాలామంది దొంగలు ఏదైనా పనిచేసే ముందు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటివి చేసినా సరే ఆ వీడియోని మేము రికవరీ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు టెక్నాలజీ చాలా ఇంప్రూవ్ అయింది. అందుకే మేము ఆ వీడియోని తీసుకొని వెళ్ళి అందులో ఎవరు ఫైర్ చేశారో తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాము. ముందు మీరు వీడియో ఎక్కడ ఉందో చూపించండి, మేము ఆ కంప్యూటర్ నుంచి ఆ వీడియోని తీసుకుంటాం అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్నకి చెమటలు పడతాయి. ఇక పారిజాతం, నీకెందుకు చెమటలు అలా పడుతున్నాయి?
ఇదేంటి బావ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు, ఖచ్చితంగా బావే ఇదంతా చేస్తున్నాడు అనుకుంటా. ఇప్పుడు కనుక ఆ వీడియో రికవరీ అయితే నా పని ఏమైపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఇక ఇన్స్పెక్టర్ అయితే ఆ వీడియో మొత్తాన్ని కూడా తన మొబైల్లో తీసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కంప్యూటర్ని కూడా తనతో పాటు తీసుకెళ్తాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర, శివనారాయణ వాళ్ళెవరో తెలియాలి, దీప హంతకురాలన్న మాటని నమ్ముతున్నాను అని సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ ఖచ్చితంగా దీప ఈ పని చేయదు, నిజం బయటపడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన దీపా కార్తీ ఇంటికి వస్తారు. రాగానే జ్యోత్స్న, బావా నీ ప్లాన్ ఎక్సలెంట్, అమాయకంగా ఏమీ తెలియనట్టు భలే వచ్చావే, పోలీసులతో అంతా చేయించి. ఏంటి మరదలా పోలీసులు వచ్చారా అని వెనకాలనే, బావా నీకంతా తెలుసు, దీపని కేసు నుంచి తప్పించడానికి నువ్వు చాలా ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ దీప హంతకురాలు, మా డాడీని షూట్ చేసింది దీపే దీపే. చూడు మరదలా, నువ్వు ఎంత గట్టిగా అరిచినా అబద్ధం నిజం కాదు, త్వరలోనే నిజమేంటో బయటపడుతుంది, అప్పుడు వాళ్ళకి నా చేతిలో గట్టిగా ఉంటుంది అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న టెన్షన్ పడుతుంది. ఈ సత్యపండుగాడు ఎక్కడున్నాడో ఏంటో, వెళ్ళి వాడిని కలవాలి, వెంటనే వాడిని ఇక్కడి నుంచి పంపించాలి, లేకపోతే వాడు వాడే షూట్ చేశాడని తెలిసిందంటే వాడిని పట్టుకొని నిజం కక్కిస్తారు, అప్పుడు వాడు నా పేరు చెప్పాడు అంటే నా పని అంతా అయిపోయినట్టే అని చెప్పేసి జ్యోత్స్న అయితే గబగబా కారులో బయలుదేరుతుంది. ఇక సత్యపండు ఒక ప్లేస్కి వస్తాడు. రాగానే జ్యోత్స్న ఇక సత్యపండు దగ్గరికి వెళ్ళి, చూడు ఈ డబ్బులు తీసుకొని కొన్నాళ్ళు ఎక్కడికైనా పారిపో, నువ్వెట్టి పరిస్థితుల్లోనూ ఈ ఊర్లోకి మాత్రం రామాకు. మేడం ఏమైంది? కోర్టులో కేసు నడుస్తుంది, ఇప్పుడు కేసుని పక్కన పెట్టేశారు, పర్వాలేదన్నారు కదా మీరు, మళ్ళీ ఏమైంది? ఒరేయ్ అలాగే అనుకున్నాను, కానీ ఇప్పుడు మళ్ళీ ఇన్స్పెక్టర్ వచ్చి సీసీటీవీ ఫుటేజ్ వీడియోని రికవరీ చేసే ఆప్షన్ ఉందని ఆ మొ ఆ కంప్యూటర్ని తీసుకుని వెళ్ళాడు. ఒకవేళ ఆ రికవరీ అయిన వీడియోలో నీ ఫేస్ కనిపించిందంటే ఖచ్చితంగా నిన్ను పట్టుకుంటారు, అప్పుడు నా పని కూడా అయిపోతుంది, అందుకే ఇక్కడి నుంచి నువ్వు పారిపో, ఇదిగో డబ్బులు అని వెనకాలనే, మేడం ఈ డబ్బులతో నేను ఒక వారం రోజులు కూడా ఉండలేను మేడం, నాకు ఫ్యామిలీ ఉంది, అలాగే ఈ మధ్యలో నాకు యాక్సిడెంట్ కూడా అయింది, ప్రాణాలతో బయటపడ్డాను, కాబట్టి నాకు ఐదు లక్షలు లేకపోతే ఒక నాలుగు లక్షలు ఇవ్వండి. ఏంట్రా అంత అడుగుతున్నావు? మేడం ఇస్తానంటే ఇవ్వండి, లేకపోతే నేను పోలీసులకి లొంగిపోతాను, కనీసం వాళ్ళైనా నా భార్య పిల్లలకి నా నుంచి ఎంతో కొంత డబ్బులు ఇస్తారు, చెప్పండి మేడం అని వెనకాల, ఏంట్రా బెదిరిస్తున్నావా? చూడు నా కన్న తండ్రిని నిన్ను చంపామని చెప్పాను, అలాంటిది నువ్వు నన్ను బెదిరిస్తే నీ పని ఏమవుతుందో తెలుసా? చూడండి మేడం మీరు ఏదైనా అనుకోండి, నేను మాత్రం కదిలేదే లేదు, మీరు నాకు ఐదు లక్షలు ఇస్తారని నేను ఊరు నుంచి వెళ్తాను అని అంటాడు. ఇక జ్యోత్స్న సరే ఇదిగో అని చెప్పేసి అనగానే, మేడం ఇంతకీ నాకు ఒక డౌటు, మీ కన్న తండ్రిని మీరు ఎందుకు గన్తో షూట్ చేయమన్నారు?
మీ కన్న తండ్రినే ఆ దీప మేడం కోసం చంపాలనుకున్నారు. అంత శత్రుతో ఆమె మీద మీకు ఏముంది చెప్పండి మేడం. చూడు, అది నా పర్సనల్, ఆ విషయం గురించి నువ్వు తెలుసుకోవాలని ఫీల్ అవ్వమాకు, వెలుకడి నుంచి అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ ఇదంతా కూడా చూసేస్తాడు. ఏంటి దశరథని షూట్ చేయించింది జ్యోత్స్న అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర చూడు.